నీళ్ళు ఎందుకు అట్ట వేస్ట్ చేస్తున్నావు? నేను సర్వలు తోమాలా అంటే ఇప్పుడైతే నేను సర్వలు తోమాలి. గేట్ వేసేద్దాం. మా వారు కటింగ్ బిలేడ్ ఆడబెట్టుకున్నాడు చూడండి. పంచకి ఎవరన్నా కటింగ్ బిలేడ్ పెట్టుకుంటారా? ఎలక్ట్రీషియన్ అనిపించుకునేవాళ్ళే. ఏం చేస్తున్నావు భర్త గారు? కింద అన్నట్టున్నాడు. ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. అలాగనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వైర్లు పెడతా, నిన్న వైర్లు అన్నీ తెగిపోయినాయి కదా, ఆ వైర్లు పెడుతున్నాడు అనమాట తను. ఇంకా నన్ను సామాన్లు తోమాలా, మనిషికి బాక్స్ పెట్టాలా, చాలా పనింది. ఇప్పుడు లైట్ బాగా వస్తుంది, అంటే చెట్టు తీసేసినాక లైట్ బాగా వస్తుంది. ఇదల్లంగా పెద్ద చెట్టు, ఇది పెద్ద చెట్టు అయితే ఇంకా ఆడి వరకు కోపించినాం. ఇదెల్లా నీడుండే ఇంతకుముందు, ఇదల్లా నీడుండే కానీ ఇప్పుడు లేదు, వెలుతురు వచ్చింది. వర్షాకాలం కదా, నీట్గా ఉంటుంది మాకు కూడా. నేనైతే గచ్చులో ఒక ఒకటి పడింది, కోసినది దమ్ దమ్ అని గచ్చులో పడింది. ఈ బాగానే ఉంది, ఇంకా ఏం చేద్దాం. చెట్టు అయితే ఇంకా ఇప్పుడు లేదనమాట, మొత్తం కోపించినాం. ఇంకా అక్కడ అంతా క్లీన్ చేయాలి. నిన్న అక్కడ అక్కడ క్లీన్ చేయలేదన్నమాట. ఇదంతా క్లీన్ చేసినాను. ఆ మూల క్లీన్ చేయాలి. ఆ సందులో ఉంది చెత్త అంతా, సందులో ఉంది. ఇంకా ఆడొకటి ఆడొకటి ఆ రెండు క్లీన్ చేయాలి. ఇదల్లా క్లీన్ చేసినాను. ఇంకా అదెల్లా కొంచెం రై రౌండ్గా కట్ చేస్తే సరిపోతుంది, నీట్గా అవుతుంది. ఇంకా హాయ్, గుడ్ మార్నింగ్.
వెళ్తారా బాగుంది కదా. ఇప్పుడు బయట అయితే కూర్చున్నా. నిన్న వీడియో పెట్టినా కదా చెట్టు కొట్టినది. ఈరోజు మా ఇంటి దగ్గర ఎట్టుందో చూపిస్తా చూడు. నిన్నంతా క్లీన్ చేసి పనుకునేసరికి నిద్రపోయినా, ఎక్కువసేపు నిద్రపోయినా, లేటుగా లేచిన మామూలుగా అయితే. ఎంత చెత్త ఉండే ఎంత చెత్త ఉండే అంత చెత్త క్లీన్ చేసిన. ఇంకా ఇదల్లా ఎంత వెళ్తురుందో చూపిస్తా. మా ఇంటికాడ అంతకుముందు ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉన్నది మొత్తం చూసేయండి. మాకు కూడా కొంచెం బాగుంటుంది అన్నమాట. టైం వచ్చేసి ఇది తప్పులేండి, ఇది తప్పు టైం. This one right. ఇక్కడ నేను కనిపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా ఇబ్బంది ఉండే నిన్న. ఎంత ఇబ్బంది ఉన్నదంటే ఇంకా మా ఆయన ఉన్నాడు కాబట్టి వాడు సగం చేసినాడు పని, వాడే మొత్తం చేసినాడు. ఇంకా చిన్న చిన్నటి వల్ల నేను తీసేసిన. వాడు ఉండడం వల్ల కొంచెం పని తొందరగా అయిపోయింది, బాగా క్లీన్ చేసినాం ఇద్దరం కలిసి. ఇప్పుడైతే ఇంకా నేను వంట చేస్తున్నా. వంట చేసేసి ఇంకా మా ఆయనకు బాక్స్ కట్టాల, బాక్స్ కట్టాల బాక్స్ కట్టాల. ఈరోజు సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే. సామాన్లు అయితే అట్టనే ఉన్నాయి, సామాన్లు తోమలేదు, సామాన్లు తోమాలి. తర్వాత ఆడ క్లీన్ చేయాలి. తర్వాత వీలుంటే టైం ఉంటే చర్చికి వెళ్ళాలి. అది విషయం. మన పప్పు ఎంతవరకు వచ్చిందో. మూత అయితే పక్కకు జరిగింది, పప్పు మూత. ఇది అన్నం అన్నమాట. కొత్త బియ్యం కాబట్టి కొంచెం సన్న మంట మీద ఉడకనిస్తే బాగుంటుంది. ఈరోజు పప్పు రసం అయితే చేస్తున్నా, సండే కదా, కానీ ఇంకా పప్పు రసం చేస్తున్నా. ఇంకా సండే కూడా మా ఆయనకి డ్యూటీ ఉంటుంది. అంటే ఒక్కొక్కసారి అంటే వారానికి ఒకటే సెలవు, సండే తీసుకోకూడదు. సో శనివారం శనివారం ఆదివారం తీసుకోరు, మామూలు విడి డేస్లో సెలవు ఉంటుంది. అందుకే ఇంకా సండే ఖచ్చితంగా బాక్స్ ఏదో ఒకటి చేసి పంపించాలి. మామూలుగా అయితే ఇంతకుముందు ఆదివారం బాక్స్ ఉండేది కాదు, ఏదన్నా చేసుకొని ఇంట్లో తినేవాళ్ళం. డ్యూటీకి వెళ్ళే వాళ్ళకు బాక్స్ ఉండేది కాదు, మధ్యాహ్నం కల్లా వచ్చేసేవాళ్ళు. డ్యూటీనే ఉండేది కాదులే.
పప్పు అయితే ఆల్మోస్ట్ అయింది. ఇంకా ఎనపాల. నేను రోజు ట్యాబ్లెట్ వేసుకోవాలా, ఇప్పుడు మర్చిపోయినా ఇప్పుడు వేసుకుంటా. చింతపండు మా నాన్నల ఇంటికాడ దండిగా ఉంది, తెచ్చుకునే బాగుండు. రేపో ఎల్లుండో పోతా తెచ్చుకుంటా చింతపండు. అంటే ఇంటికాడ చెట్టు ఉంది కాబట్టి మా నాన్న దండి తీసి పెట్టినాడు. పప్పు ఎనిపి ఇంకా తర్వాత పెట్టేది అన్నం. అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. పప్పు రసం అయితే బాగా తినబుద్ధి అవుతుంది, పప్పు కన్నా పప్పు రసం బాగా తినబుద్ధి అవుతుంది. కొంచెం దాంట్లో ఎల్లిపాయ పొడి కూడా, ఎల్లిపాయ పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈరోజు అనుకోకుండా నైటీలోనే వీడియో తీస్తున్నా, అడ్జస్ట్ కండి. మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య వీడియోస్ తీయడం లేదు. ఇప్పటి నుంచి మన ఛానల్లో వ్లాగులు వస్తుంటాయి, సపోర్ట్ చేయండి అబ్బా. మొన్నటిదాకా మా ఎక్కలి మా ఎక్కలింటి కాడ డెలివరీ వీడియోస్ వచ్చినాయి కదా. ఇప్పుడైతే ఇద్దరు బాగున్నారు, మా అక్క మా బాబు చిన్నోడు గుండుగాడు బాగున్నారు. చూసి రావాలా, చూ పోయి చూసి రావాలా, పోదాం అనుకుంటున్నా పోలేకున్నా. సంసారం అనే సముద్రంలో పడితే ఎక్కడ పోలేం. నిజమంటారా చెప్పండి, అవునంటారు కాదంటారా? సంసారం అనే సముద్రంలో పడితే మనం ఎక్కడ పోలేం. ఇంక వెళ్తారా బాగుంటుంది బయట. అది కాక వర్షం నీళ్ళు కూడా తొందరగా ఆరిపోతాయి, బట్టలు కూడా బాగా ఆడతాయి. అయిపోయింది. ఇంకా తర్వాత పెట్టి ఇంకా మా ఆయనకు బాక్స్ పెట్టాల, సరేనా?
పెట్టుకుంటావా? నేను పెట్టాలనా?
ఏమి
బాక్స్ నేనే పెట్టిన దీంట్లో లోపల.
ఎట్ట పెట్టినావు? టీ షర్ట్ ఉతుకు, అది
ఇంకొకటి
టీ షర్ట్ ఉతుకు అంటాడా?
ఇది ఇప్పుడు పెట్టడం ఉందా?
ఇంకొకటి వద్దులే.
ఇది ఆదివారం కలర్ బట్టలు. ఇది చూడు, అద్దాడా
ఎందుకే?
వీడియో అది.
ఏమైనా
చిక్ చిక్ లాలా చిక్ లిక్ లాలా. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళే టైం అయిపోయి టైం అయింది. బాక్స్ పెట్టా, తను కూడా రెడీ అయినాడు. ఇంకా నేను కూడా బ్రష్ చేసిన, అన్నం తిన్నాను. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు ఉతకాల. ఇంక ఈరోజు అయితే కడుపు కొంచెం నొప్పి తీస్తుంది. ఇంకా బట్టలు ఉతుకుతే ఉతుకుతా, లేదంటే లేదు, ఉతకబుద్ధి కాలే. నిన్న కాలు మీద కట్టె పడింది, నిన్న చెట్టు కొడుతున్నారు కదా, కర్ర పడింది ఒకటి. ఆ నొప్పి ఏమన్నా తీస్తుందా లేదంటే ఎట్టెట్టనా? చేయి మీద చేయి కూడా ఇక్కడ ఎర్రగైంది. అదా మీకు కనిపించదులేండి వీడియోలో. మా ఆయన చూసి కూడా జండు బామ్ కూడా రుద్దలే. పెళ్ళి అయినాక ప్రేమ తగ్గుతుంది. పెళ్ళి కాకముందు మన కోసం ఎగురుకుంటూ వచ్చారు యాడుని కూడా. పెళ్ళైనాక ఒక ఐదేళ్ళకి మూడేళ్ళకి ప్రేమ తగ్గుతుంది. పిల్లలు పుట్టినాక మొత్తం తగ్గుతుంది. అదే విషయం. అది కొంచెం అన్నా తిను బా, కలిపి పెట్టినది తినకు తిననీకి నీకేమి ఒక ఐదు నిమిషాలు రెండు ముద్దలు తినలేవా? ఎప్పుడు ఇసుకిచ్చంటావు అన్నం తినేటప్పుడు?
పూట టిఫిన్ చేయకుంటే గుండెలకి హార్ట్ అటాక్ తొందరగా వస్తుంది.
ఏంది ఏంది పొద్దున పూట
టిఫిన్ చేయని వాళ్ళకి హార్ట్ అటాక్ తొందరగా వస్తుంది.
అందుకని తినకుండా ఉన్నావా? అదే కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది.
అప్పుడు నాది అయిపోతుంది, ఏముంది. నేను నమ్మించిన అనుకో శంక అనుకోవాలని ఎవరు చూసుకుంటారు? అన్నం కలిపి పెట్టిన అన్నం తిండికి బరువు. నేను ఇంకా చేత పెట్టలేక ఇంకా కలిపి పెట్టిన ఈరోజు. స్కూల్ పిల్లలన్నా మేలు, కొంచెం బాక్స్ పెడితే తింటారు వాళ్ళు. పెళ్ళి కాకముందుకు ఎట్ట చేస్తున్నాడు ఏమో, పెళ్ళి అయినాక నా పానం ఇస్తున్నాడు తినకుండా చేయకుండా ఇష్టానుసారంగా. ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇప్పటి నుంచి మన ఛానల్లో డైలీ నా లైఫ్ స్టైల్ ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. చెప్పు నువ్వేమన్నా చాలంగా బాయ్ చెప్పు. ఫోజులు కొడుతున్నాడు ఆయననే పెద్ద హీరో అన్నట్టుగా. ఫోజులు ఫోజులు ఎక్కువ. ఆడపిల్ల సిగ్గుపడితే లైటింగ్ ఎక్కువ ఉంది ఇంట్లోకి. ఓకే అండి, బాయ్, టాటా. రేపు మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయనను పంపించా. రే డైలీ మన ఛానల్లో రేపు నుంచి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. అండ్ అండ్ <laughs> అన్నగాడు అన్నగాడు.